ఈ కార్తీక మాసంలో ప్రసాదంగా ఎప్పుడైనా సరే మండేలు మనం కార్తీక పున్నమి రోజు ప్రసాదాలు చేసుకునేటప్పుడు ఎప్పుడు చేసుకునే poornam boorelu కాకుండా ఈసారి ఇలా పెసరపప్పు poornam boorelu చేసుకోండి. ఎవరైనా సరే ఈ వీడియో చూసి చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీకు కూడా పూర్ణం బయటికి రాకుండా చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఒక గిన్నె తీసుకొని ఒక 1 కప్పు మినపప్పు నానబెట్టుకోండి. అందులోనే ఇంకొక 1.5 కప్పు బియ్యం తీసుకోండి. ఇవి ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోండి. ఇలా ఒక 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఫుల్గా వాటర్ పోసుకొని 4 to 5 hours వరకు నానబెట్టుకోండి. ఒక గిన్నె తీసుకొని ఒక 1 కప్పు పెసరపప్పు తీసుకోండి. ఫుల్గా వాటర్ పోసుకొని ఒక 1 అవర్ ముందు మాత్రమే నానబెట్టుకోండి బూరెలు. ఇదిగోండి, పెసరపప్పు ఒక 1 అవర్ నానిపోయింది బాగా. పెసరపప్పు అంతా వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో ఒక పావు కప్పు వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సాఫ్ట్ ఇడ్లీ ప్లేట్ కానీ ఇలా స్టీమర్ ప్లేట్ కానీ ఇంట్లో ఉన్న నార్మల్ ప్లేట్ ఏదైనా తీసుకొని దానికి నెయ్యి కానీ ఇలా ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. మనం గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ అంతటిని అందులో వేసేసుకోండి. ఇదిగోండి, అంతా నాకు ఒక ప్లేట్లో పట్టేసింది. కుక్ చేసుకోవడానికి ఇలా ఒక కడాయిలో వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ హీట్ చేసుకోండి. మనం అరేంజ్ చేసుకున్న ఈ పెసరపప్పును పిండినంతటిని ఇలా పెట్టుకోండి ప్లేట్. ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకోండి. చాక్ పెట్టి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా ఏమీ అతకకపోతే కుక్ అయిపోయినట్టే. తీసుకొని ఒక 2 మినిట్స్ చల్లార్చుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఇలా సైడ్స్ మొత్తం కట్ చేసుకొని ముక్కలు ముక్కలుగా తీసేసుకుంటే సరిపోతుంది. ఏం ఒకటే షేప్లో అవసరం లేదు, ఎందుకంటే మనం ఇది గ్రైండ్ చేసేస్తాము. కింద ఆయిల్ ఇలా గీ రాసుకోవడం వల్ల ఈజీగా వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, ఇలా తీసేసుకోండి. మంచి కుక్ అయిపోయింది. అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ పెసరపప్పు ముక్కలన్నింటినీ వేసేసుకోండి. ఇప్పుడు ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, బాగా వేడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే ముద్ద అయిపోతుంది. అందుకని చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. ఇదో పక్కకు పెట్టుకోండి. కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని ఒక 1 స్పూన్ గీ వేసుకోండి. ఇందులో ఒక హాఫ్ కప్పు కొబ్బరి కూర వేసుకోండి, పచ్చి కొబ్బరి కూర.
ఇది కొంచెం తడి అంతా ఆరిపోయి పొడి పొడిగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి కొబ్బరి కూర బాగా ఫ్రై అయిపోయింది, పొడి పొడిగా అయిపోయింది మొత్తం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇది పక్కకు తీసేసుకోండి. అదే కడాయిలో ఇప్పుడు షుగర్ సిరప్ రెడీ చేసుకుందాము. ఒక 1.5 కప్పు షుగర్ వేసుకోండి. ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి. ఇప్పుడు తీగ పాకం వచ్చేంత వరకు పాకం తీసుకోండి. ఈ చక్కెర ప్లేస్లో మీరు బెల్లం తురుము కూడా తీసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీ. షుగర్ మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ ఇలాగే కుక్ చేసుకోండి పాకం రెడీ అయ్యేంత వరకు. ఒక్కసారి పాకం చెక్ చేసుకోండి. ఇదిగోండి తీగ పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి కూర వేసుకోండి. గ్రైండ్ చేసుకున్న ఈ పెసరపప్పుని వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇదిగోండి ఆల్మోస్ట్ దగ్గర అయిపోతుంది. ఈ టైంలోనే ఒక 1 స్పూన్ ఇలాచీ పొడి వేసి చూసారా, మొత్తం దగ్గర పడిపోయింది. ప్యాన్ నుండి కూడా సపరేట్ అయిపోతుంది. ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇంక స్టవ్ ఆపేసుకోండి. ఇక్కడ కొంచెం చల్లారనివ్వండి. ఈలోపు మనం పప్పు రుబ్బుకుందాం. ఇదిగోండి పప్పు కూడా బాగా నానిపోయింది. మిక్సీ జార్లో పప్పుని బియ్యాన్ని కలిపి వేసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తగా దోశ పిండిలాగా. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలి టెక్స్చర్ మనకి. ఒక గిన్నె తీసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని వేసుకోండి. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు. ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ కూడా వేసుకోండి. అంతా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇలా ఉప్పు చక్కెర వేసుకోవడం వల్ల మనకి బూరె పైన ఉన్నది కూడా సప్పగా ఉండకుండా టేస్టీగా ఉంటుంది. పిండి ఏమాత్రమైనా లూజ్ అయిపోతే టెన్షన్ పడక్కర్లేదండి. ఒక 1 స్పూన్ మైదా పిండి వేసుకొని కలుపుకుంటే మంచిగా అయిపోతుంది. పిండి ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇదిగోండి పెసరపప్పు పూర్ణం రెడీ అయిపోయింది. మంచిగా చూసారా, ముద్ద కట్టకుండా సపరేట్ సపరేట్గా ఎంత బాగా వస్తుందో. ఇలా మొత్తం ఒక్కసారి కలుపుకుంటే ఎక్కడన్నా చిన్న చిన్న ఉండలు ఉన్నా సరే మీరు చెయ్యితోటి మంచిగా స్మాష్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పూర్ణాలు చుట్టుకోండి చిన్న చిన్న ఉండలుగా. కొంచెం చేతికి నెయ్యి కానీ నూనె కానీ ఇలా రాసుకొని చుట్టుకోండి. ఇదిగోండి పూర్ణాలన్నీ రెడీ అయిపోయాయి. ఇలా చుట్టుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని కడాయిలో హీట్ చేసుకోండి, మీడియంలో పెట్టుకొని. కొంచెం ఇలా పిండి వేసుకొని చూసుకోండి. హీట్ అయిన తర్వాత పిండి తీసుకొని పూర్ణం వేసుకోండి. ఇలాగా దీనిపైన ఇలా కోట్ చేసుకొని ఈజీగా 2 వేలతో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇలా పూర్ణాన్ని వేసేసుకోండి ఆయిల్లో. సేమ్ ఇదే విధంగా అన్ని పూర్ణాలు కూడా ఇలా వేసేసుకోండి. పూర్ణం పూర్ణం వేసుకునే గ్యాప్ ఒక 2 సెకండ్స్ అయినా ఇవ్వాలి, అతుక్కోకుండా వస్తాయి.
ఇలా అన్ని బూరెలు వేసేసుకొని ఒక వేసిన వెంటనే కదుపుకుంటే కింద హోల్స్ అయిపోతుంది అతుక్కొని. అందుకని ఒక 1 మినిట్ అయినా ఇలాగ కదుపుకోకుండా ఉంచుకోవాలి. చూసారా, ఇలా ఒక 1 మినిట్ తర్వాత ఈజీగా దానికదే వచ్చేస్తాయి బయటికి. చూడండి, బూరె ఎక్కడ కూడా చిల్లు పడకుండా నీట్గా వచ్చేసింది. స్లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేసేసుకుంటే బూరెలు అనేవి ఎర్రగా అయిపోయి సరిగా ఫ్రై అవ్వవు. చూసారా, కింద అతుక్కునేవి కూడా విరిగిపోకుండా హోల్ పడకుండా నీట్గా వచ్చాయి. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి ఇలాగే. ఇదిగోండి, బూరెలన్నీ ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోండి. పెసరపప్పు poornam boorelu రెడీ అయిపోయాయండి. ఎప్పుడు చేసుకునే శనగపప్పు బూరెల కంటే కూడా ఈ పెసరపప్పు బూరెలు చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. ఎవరైనా సరే హల్వా చేసుకున్నట్టే చేసుకొని poornam boorelu చేసుకోవచ్చు. చూడండి, పైన ఎంత క్రిస్పీగా లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇక పౌర్ణమి స్పెషల్ junumu boorelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చిల్లు కానీ బయటికి పూర్ణం కానీ రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా సాఫ్ట్గా, చాలా పైన క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ పౌర్ణమికి. ఒక గిన్నె తీసుకొని ఒక 1 కప్ మినపప్పు తీసుకోండి, 1.25 కప్పు బియ్యం తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ఫుల్గా వాటర్ వేసి ఇది ఒక 4 to 5 hours వరకు నానబెట్టుకోండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 1 కప్పు, ఇవి జునుములు అంటాం మేము, కానీ ఇక్కడ సైడ్ బొబ్బర్లు అంటారు. సో ఇవి ఒక 1 కప్ తీసుకొని ఫ్రై చేసుకోండి. ఈ జునుముల్ని మనం ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇందులో ఉన్న పచ్చి వాసన పోయి బూరెలు మనం చేసుకునేటప్పుడు కమ్మగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. బూరెలు అనేవి మేము కార్తీక మాసంలో ఎక్కువగా చేస్తూ ఉంటాము. లైక్ కార్తీక పౌర్ణమి, కేదారేశ్వర నోము ఉంటుంది కదా, సో దాన్ని ఖచ్చితంగా చేస్తాం మా ఇంట్లో. ఇది మా అత్తయ్య చాలా బాగా చేస్తుంది బూరెలు. 2 మినిట్స్ అయ్యాయి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని మనం ఫ్రై చేసుకున్న జునుములు వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఫుల్గా వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోండి. ఒక 2 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతాయి ఇవి. ఇదిగోండి, జునుములు బాగా నానిపోయాయి. సో ఇది ఒక 2 అవర్స్ ఇలా నానబెట్టుకుంటే మన కుకింగ్కి కూడా చాలా తక్కువ టైం పడుతుంది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని మనం నానబెట్టుకున్న జునుములను వేసుకోండి.
ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒక 3 కప్స్ వాటర్ వేసుకోండి. మూత పెట్టుకొని, ఇలా మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. 5 అవర్స్ ముందు నానబెట్టుకున్న ఈ మినప్పప్పు బియ్యంని కూడా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. బియ్యము మినప్పప్పు మిక్సర్లోకి తీసుకోండి. హాఫ్ కప్పు వాటర్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోండి. ఈ రుబ్బులో ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ రుబ్బులో ఒక 1 స్పూన్ మైదా పిండి వేసుకోండి. మనకి కొత్తగా చేసే వాళ్ళకి కొంచెం పగులినట్టు వస్తూ ఉంటాయి కదా బూరెలు, అప్పుడు ఒక 1 స్పూన్ మైదా వేసుకుంటే కనుక మీకు ఆ బైండింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, బూరి పగలకుండా. ఇదిగోండి, నేను 2 విజిల్స్ పెట్టుకున్నాను. ఒక్కసారి చెక్ చేసుకోండి ఒక 2 విజిల్స్ తర్వాత. ఇదిగోండి, మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇది మనం నీళ్ళంతా స్ట్రెయిన్ అయ్యేదాకా బాగా వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ని బాగా స్ట్రెయిన్ చేసుకున్న జునుముల్ని మిక్సీ జార్లోకి తీసుకో. జస్ట్ ఒక రౌండ్ గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది, మెత్తగా అయిపోతుంది. ఇలా కొంచెం గ్రైండ్ అవ్వగానే మధ్యలోనే ఆపుకొని బెల్లం తీసుకోండి. 1 కప్ బెల్లం ఇది. ఇలా తురుముకొని బాగా ఇందులోనే మిక్స్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి కొంచెం కొంచెంగా. ఇంకా తీపి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కనుక ఒక 2 స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం గ్రైండ్ చేసుకున్న జునుములు బెల్లం తీసుకొని ప్లేట్లో పెట్టుకోండి. మనము కొంచెం కలుపుకొని ఉండలు చుట్టడానికి బాగుంటుంది, అందుకే ప్లేట్గా వెడల్పుగా ఉన్న ప్లేట్ తీసుకోండి. ఈ మిగిలిన బెల్లం కూడా అదే మిక్సీ జార్లోకి తీసుకొని మిగిలిన జునుములు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఒక 1 స్పూన్ ఇలాచీ పొడి వేసుకొని ఇదంతా బాగా కలుపుకోండి. చూడండి, మనకి ఎక్కడ నీరు గారిపోకుండా మంచిగా ఉండలు చుట్టే విధంగానే ఉంది. ఇలా ఒక 1 మినిట్ బాగా కలుపుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోండి. మనం పూర్ణం బూరెలకి పూర్ణం చుట్టుకునే విధంగా చుట్టుకోండి.
ఇలా అన్నీ ఈ సైజు ఉండలు చుట్టుకొని పెట్టుకోండి ప్లేట్లో. ఇప్పుడు సోయిలో కొంచెం బెల్లం వేసుకోండి. అంటే పిండి కూడా మనకి కొంచెం మరీ సప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇది వేసుకొని బాగా కలుపుకోండి, చెయ్యితో కలుపుకోండి. అప్పుడు మనకి ఎక్కడైనా ముక్కలు ముక్కలు ఉన్నా సరే ఇలానే వచ్చు. చూడండి, ఇలా మంచిగా చెయ్యితో కలుపుకొని పిండి రెడీ చేసుకోండి. బూరి వేయడానికి కూడా మనం కష్టపడాల్సిన అవసరం లేదు, చెయ్యే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. స్పూన్తో కూడా మనం వేసుకోవచ్చు. ఎందుకంటే పిండి అనేది మనకి కొంచెం గట్టిగానే ఉంటుంది కాబట్టి. చూడండి, ఇట్లా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకోండి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే మనం బూరి వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకోండి. చూడండి, కడాయికి కూడా అతుక్కోకుండా నీట్గా వస్తుంది. చూడండి బూరి అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం సెకండ్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్ టెక్నిక్స్తో చేసుకోవచ్చు. మనకి పూర్ణం కూడా మెత్తపడకుండా బాగా వస్తుంది. ఇదిగోండి బూరి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా గోధుమ రంగులోకి మారగానే మీరు తీసేసుకోవచ్చు. చూడండి, ఏ మాత్రం హోల్ పడకుండా సింపుల్గా చెయ్యి పట్టే పని లేకుండా స్పూన్తో చేసేసుకోవచ్చు. ఈ విధంగానే అన్ని బూరెలు వేసుకోండి. junumu boorelu రెడీ అయిపోయినండి. కలర్ కూడా గోల్డెన్ కలర్లో చాలా బాగా వచ్చాయి. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, ఎక్కడ మనకి చిల్లు కానీ బయటికి పూర్ణం కానీ రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఖచ్చితంగా ట్రై చేయండి.
కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే ఈ పెసర బూరెలు పర్ఫెక్ట్గా టేస్టీగా, ఎక్కువ మందికి అయితే తెలియదు, కేదారేశ్వర నోము నోసుకునే వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి బూరెలు అంటే ఏంటో. సో చాలా టేస్టీగా ఉంటాయి junumu boorelu, పెసర బూరెలు. ఆ రోజు కంపల్సరీగా చేస్తారు. సో అవి ఎలా చేసుకోవాలో ఈజీ, ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 1 కప్ బియ్యం తీసుకోండి, హాఫ్ కప్ మినపప్పు తీసుకోండి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఫుల్గా వాటర్ పోసుకొని ఒక 5 అవర్స్ వరకు నానబెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోండి. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు బియ్యం తీసుకున్నామో ఆ కప్పుతోనే ఒక 1 కప్పు పెసర్లు తీసుకోండి.
ఈ పెసర్లు కొంచెం ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి ఒక 1 మినిట్. ఇదిగోండి, పెసర్లన్నీ కూడా ఇలా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఇక్కడ ఏ కప్పుతో అయితే మీరు పెసర్లు తీసుకున్నారో ఆ కప్పుతోనే ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకోండి. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే ఆ వాటర్ కూడా మనకి ఎవాపరేట్ అయిపోతాయి. కొంచెం 5 మినిట్స్ చల్లారిన తర్వాత వేసుకోండి. ఇలా హాఫ్ కప్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మీడియంలో పెట్టుకొని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. పప్పు బియ్యం అన్నీ బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ వాటర్ అన్ని ఒక పక్కకు తీసేసుకోండి. మిక్సీ జార్ తీసుకొని మనం నానబెట్టుకున్న పప్పు అంతా ఇందులో వేసేసుకోండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇందులో ఒక 1 స్పూన్ షుగర్ కూడా వేసుకోండి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు పిండి స్టేటస్ అనేది కొంచెం చూసారా ముద్ద ముద్దగా ఉంటుంది. విజిల్ మొత్తం తీసేసుకొని ఓపెన్ చేసుకోండి. 4 విజిల్స్కి ఇలా మొత్తం కుక్ అయిపోతుంది చూసారా. మనం వాటర్ కూడా కరెక్ట్గా సరిపడా వేసుకున్నాము. ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే కనుక ఈ మెదుపుకోకుండా ముందు వాటర్ తీసేసుకుని తర్వాత ఈ గరిటతోని ఇలా మెదుపుకోండి పప్పుని. ఇదిగోండి, ఇలా మెత్తగా మెదుపుకోవాలి పెసర్లంతా. ఇలా తురుముకున్న బెల్లం ఒక 2 కప్పులు వేసుకోండి. ఏ కప్పుతో మీరు పెసరపప్పు తీసుకున్నారో ఆ కప్పుతోనే. తీపి బాగా ఎక్కువగా తినేవాళ్ళు ఇలా ఒక 1 స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ ఒక 1 స్పూన్ గీ వేసుకోండి. ఈ బెల్లం కరిగి దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి మీడియంలో పెట్టుకొని. ఇలా బెల్లం ఇందులోనే కరిగించుకొని ఉండలు చుట్టుకోవడం వల్ల మనకి బూరెలు అనేవి ఒక 2 రోజులు బయట ఉంచినా ఫ్రెష్గా ఉంటాయి. మీరు కావాలి అనుకుంటే ఆ పెసరపప్పుతో పాటు బెల్లం కూడా కొంచెం కొంచెం వేస్తూ మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. అప్పుడైనా కొంచెం జారు జారుగా అయిపోతే ఇలా దగ్గర చేసుకోవచ్చు. ఇదిగోండి, పెసరపప్పు అంతా బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు పూర్ణం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది స్టవ్ ఆపేసుకొని ఫ్యాన్ కింద ఒక 5 మినిట్స్ చల్లార్చుకోండి. ఇంకా పూర్తిగా దగ్గర అయిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఒక 1 టీ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూసారా, మొత్తం దగ్గర అయిపోయింది. ఆయిల్ రాసుకొని చిన్న చిన్న ఉండల్లాగా తీసుకొని చుట్టుకోండి. ఇదిగోండి, ఈ సైజు ఉండల్లాగా చుట్టుకొని ఒక పక్కకు పెట్టుకోండి. ఒక్కసారి అంతా బాగా కలుపుకోండి. కొంచెం చూసారా, మనం షుగర్ వేసుకోవడం వల్ల అది కరిగి కరెక్ట్ స్టేటస్ వచ్చేసింది దోశ పిండిలాగా. మన బాగా లూజ్ అయిపోయినట్టు మీకు అనిపిస్తే ఒక 1 స్పూన్ మైదా వేసుకుంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోండి. హీట్ అయిన తర్వాత పిండిలో మనం ఇలా పూర్ణం వేసుకొని దానిపైన ఇలా కోట్ చేసుకొని చేతితో ఇలా తీసేసి వేసేసుకోవడమే. ఈ విధంగానే అన్ని పూర్ణాలు కూడా వేసేసుకోండి.
మనం చేతిలో కొంచెం పిండిని ఇలా ఎక్స్ట్రాగా తీసుకుంటే ఎక్కడ హోల్ పడకుండా అదే పిండితోటి ఇలా వేసేసుకోవచ్చు. స్లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఒక వన్ సైడ్ ఒక 1 మినిట్ ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకోండి. రౌండ్గా బాల్ షేప్లో భలే వచ్చాయి, ఎక్కడ హోల్ పడకుండా. సో బూర్లు చేయడం కూడా పెద్ద కష్టమేం కాదండి, కొంచెం ప్రాసెస్ ఉంటుంది కానీ ఈజీగా చేసుకోవచ్చు, ఏ ఫాల్ట్ లేకుండా. ఇలాగ బూర్లు ఎర్రగా అయిపోయాక తీసేసుకోండి. ఈ విధంగానే అన్ని బూర్లు కూడా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు మీకు చేయితోనే కాదు స్పూన్తో కూడా చూపిస్తాను చూడండి. ఇలా పూర్ణం వేసుకొని స్పూన్తో ఇలా పైన కోట్ చేసేసుకొని డైరెక్ట్గా స్పూన్ దానికి తగలకుండా కొంచెం పిండితో పాటు తీసుకొని వేసుకోండి. ఇది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చెయ్యి ముట్టే పని లేదు, హోల్ కూడా పడదు మీకు. ఇదిగోండి, ఇలా స్పూన్తో కూడా వేసుకొని మీరు ఈజీగా చేసేసుకోవచ్చు, చేతికి అంటుకోకుండా.
మనం ఈరోజు చేసుకునే pesara boorelu ఎలా చేసుకోవాలో చూపించాను చూడండి. పర్ఫెక్ట్గా టేస్టీగా ఎవరైనా ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా పూర్ణం బయటికి రాకుండా చూసారా, బయటికి క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారా లోపల పూర్ణం ఎంత సాఫ్ట్గా ఉందో, బూరి కూడా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.